నమస్తే, నేను మీ యాదగిరి, మీరు చూస్తున్నారు yaditalks. ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే, నేను ఆనందంగా ఉండాలని, నేను సంతోషంగా ఉండాలని చెయ్యరాని ప్రయత్నం, పడరాని పాట్లు అనేకం నా జీవన జీవిత ప్రయాణంలో పడుతూనే ఉన్నాను, పడుకుంటూ వస్తూనే ఉన్నాను. మరి ఇన్ని చేసినా ఇంత చేసినా నా జీవితంలో నేను సంతోషంగా ఉన్నానా అనంటే లేను అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్ని చేసినా ఎంత చేసినా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఎక్కడో సంతోషం ఉంటుంది, ఇంకా ఎక్కడో ఆనందం ఉంటుంది, ఇది చేస్తే బాగుంటా, అది చేస్తే ఆనందం వస్తుంది, ఇది చేస్తే సంతోషం వస్తుంది అనే కోణంలో, అనే ఆలోచనల్లో ఎన్నో పనులు ఎన్నో రకాలుగా నేను చేసుకుంటూ వస్తూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాను. ఎన్ని చేసినా ఎంత చేసినా సంతోషం వచ్చినట్టుగానే వస్తుంది, మళ్ళీ చేయి జారిపోతుంది. అసలు సంతోషం అనేది ఎక్కడుంది అనే కోణంలో ఆలోచనలు మొదలుపెట్టి అసలు నేను సంతోషంగా ఉండలేకపోవడానికి కారణమేంది, నా ఆలోచన విధానం ఏంది అని తర్కించి నన్ను నేను నా లోపల నేను మదనపడి నన్ను నేను వాదించుకొని నేను తెలుసుకున్న విషయం ఏందనంటే, నేను సంతోషంగా ఉండాలి అనంటే నేను నేనుగా బ్రతకాలి. ఈ ప్రకృతిలో ప్రతిదాన్ని సమానంగా చూడడం అలవర్చుకోవాలి. ఈ ప్రకృతితో మమేకమై జీవన ప్రయాణాన్ని కొనసాగించాలి. మరి ముఖ్యంగా ఇతరులతో నన్ను నేను పోల్చుకోకూడదు. నాకు నచ్చినట్టుగా నేను ఏ విధానంలో ఆలోచిస్తున్నానో ఆ ఆలోచనలకు తగ్గట్టుగా నా యొక్క జీవన ప్రయాణాన్ని కొనసాగి దానికి అనుగుణంగా నా యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ నా సంతోషానికి, నా ఆనందానికి ముఖ్య కారణం. మరి మీరు కూడా థింక్ చేయండి, ఆలోచించండి.